హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, నేను లాస్ట్ వీడియోలో ద్రౌపతి దేవి పాండవులను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంది, ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది, మరి తన స్వం సొంత స్వార్థం కోసం ఒప్పుకుందా, లేకపోతే మన ధర్మం కోసం ప్రజలందరినీ కాపాడడానికి ఒప్పుకుందా, అసలు ఏమిటి అనే విషయాల గురించి, ఆమె ఎందుకు ఒప్పుకోవాల్సిందనే విషయాల గురించి లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. చూడండి, ఈ వీడియోలో దాన్ని కంటిన్యూషన్గా చెప్తున్నాను. అయితే అర్జునుడు ద్రౌపదీదేవిని స్వయంవరంలో గెలుచుకున్న తర్వాత తన మాత అయిన కుంతీదేవి దగ్గరకు తీసుకెళ్తాడు. అయితే ఆమె చూసుకోకుండా మీ అన్నదమ్ములకు దానంగా ఏది లభించినా కూడా మీరందరూ సమానంగా పంచుకోండి అని చెప్తుంది. ఆ మాట విన్న వెంటనే పాండవులు చాలా దు బాధపడిపోతారు, కోప్పడతారు తల్లిపైన. తల్లి కూడా తర్వాత చూసిన తర్వాత నేను ఆవేశంలో అయ్యో ఎంత పెద్ద తప్పు చేశాను, నేను ఎలా మాట్లాడాను, నేను నా ఆదేశాన్ని వెనక్కి తీసుకుంటానని చెప్పేసి అంటుంది. సో ఈ విధంగా వాళ్ళందరూ మాట్లాడుకున్న తర్వాత అక్కడికి తమ తాత అయిన వేదవ్యాసుడు కూడా వస్తాడు. కొన్ని చర్చల కొన్ని చర్చలు జరిగిన తర్వాత అర్జునుడు మరియు పాండవులు, కుంతీదేవి, వేదవ్యాసుడు వీళ్ళందరి చర్చ జరిగిన తర్వాత ద్రౌపదీదేవి వివాహానికి ఒప్పుకుంటుంది. అయితే తమ తండ్రి దానికి నిరాకరించి ఇంటికి తీసుకెళ్తాడు. అయితే పాండవులు ద్రౌపదీదేవిని తీసుకెళ్ళడానికి వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అక్కడ ఏం జరిగింది మరియు వాళ్ళ తండ్రిని ఏ విధంగా ఒప్పిస్తారనే విషయాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. అయితే ద్రౌపదీదేవిని తమ తండ్రి అయిన ద్రుపదుడు నా కూతురు ఐదు మందిని పెళ్లి చేసుకోడు, అలా ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి కోపంగా తీసుకెళ్ళిపోతాడు. అయితే పాండవులు మాత్రం ద్రౌపదీదేవిని తమ ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా తమ ద్రౌపదీదేవి దగ్గరికి వెళ్తారన్నట్టు. అయితే అక్కడికి వెళ్ళగానే ఇంకా ద్రుపదుడు వాళ్ళని ఆపేస్తాడన్నట్టు, మీరందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీరు నా కూతురు మీతో ఉండదు, ఐదు మందిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం తనకు లేనే లేదు అంటుంది. అయితే ద్రౌపదీదేవి మాత్రం తనకు తాను ముందుగా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. అయితే తమ తండ్రి అయిన ద్రుపదుడు మాత్రం దానికి నిరాకరిస్తాడు. తమ ద్రుపదుడు బాణాలతో వాళ్ళకు అడ్డుకట్ట వేస్తాడు. అయితే అక్కడ వాళ్ళ వాళ్ళ పాండవులు మరియు కుంతీదేవి ద్రుపదుడి మధ్యన చాలా సంఘర్షణ జరుగుతుంది. మీరు అర్జున, నువ్వు నా కూతుర్ని స్వయంవరంలో గెలుచుకున్నావు, అయితే ఇదేనా నువ్వు ఇలా చేసే పద్ధతి, ఇదేనా? మీ అన్నదమ్ములతో నా కూతుర్ని పెళ్లి చేసుకోమంటావా? స్వయంవరంలో గెలుచుకున్నావని అనుకున్నాను కానీ ఈ విధంగా చేస్తావని అనుకోలేదని అంటాడన్నట్టు. ఇంకా అర్జునుడు ఏం మాట్లాడకుండా ఉంటాడు. అయితే అంత మధ్యలోనే కృష్ణుడు అక్కడికి చేరుకుంటాడు. చేరుకుని ఈ విధంగా ద్రుపతి ద్రుపదునికి అంటాడు, ద్రుపదరాజా, ఇదంతా చేసింది ఎవరు? ద్రౌపదీదేవికి ఇన్ని కష్టాలు రావడానికి కారణం ఎవరు? నువ్వే కదా అని అంటాడు. అయితే అప్పుడు ద్రుపదుడు నేనెలా కార కారణమవుతాను మాధవ అని అంటాడు. ఒక్కసారి నువ్వు ద్రౌపదీదేవిని అగ్ని నుంచి వచ్చేటప్పుడు ఏం కోరుకున్నావో గుర్తు చేసుకో. నాకు కూతురు వద్దు అన్నావు. ఒకవేళ కూతురు పుడితే ప్రపంచంలో ఉండే కష్టాలన్నీ ఆమెకే ఉండాలి, తర్వాత ఆమె ఎప్పుడు దుఃఖంలో ఉండాలి, ఆమెకు సంతోషం అనేది ఉండకూడదు. ఆమె ప్రపంచంలో ఉండే దుఃఖాలన్నీ ఆమె ఆమె హృదయంలోనే ఉండాలి, ఆమె సంతోషంగా ఉండకూడదు ఇంకా అని చెప్పేసి మాట్లాడావు నువ్వు. నీ వల్లనే నీ కూతురికి ఇన్ని కష్టాలు వచ్చాయి. ఏ తండ్రి అయినా తన కూతురు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి, కానీ ఈ విధంగా నువ్వు దుఃఖంలో బాధలో ఆమెకు కష్టాలు సంతోషం లేకుండా ఉండాలని అగ్ని నుంచి జన్మించేటప్పుడే కోరుకున్నావు. ఆమె ఆమె ఈ విధంగా కష్టాలు రావడానికి కారణం నువ్వే, చే నువ్వే కోరుకున్నావు, మళ్ళీ నువ్వే ఇలా అంటున్నావు అని అంటాడు. నేను కోరుకున్నంత మాత్రాన ఇప్పుడు కూతురైతే పుట్టింది, ఆమె సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను మాధవ అని అంటాడు. అయితే నువ్వు నువ్వు అన్నా అనకపోయినా ద్రౌపది జీవితం మాత్రం కష్టాలతోనే కూడి ఉంటుంది, అంతే, దానికి మనం ఏం చేయలేము. కానీ ఆమె కష్టాలతో కూడి ఉన్నా కూడా ఆమె ద్వారా ధర్మం అనేది నెలకొల్పబడుతుంది, ఆమె ధర్మాన్ని నెలకొల్పడానికే జన్మించిందని కృష్ణుడు చెప్తాడన్నట్టు. ఇంకా అక్కడ పాండవులు ధర్ పాండవులు అర్జునుడు మరియు వాళ్ళందరూ కూడా కృష్ణుడు మరియు ద్రుపద మహారాజు మాట్లాడుతూ ఉండడం, ఇంకా వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారన్నట్టు. ఇంకా మరి నా కూతురు వీళ్ళు వీళ్ళతో ఎలా ఉంటుందండి, ఐదు మందిని పెళ్లి చేసుకొని ఎలా ఉంటుంది అని చెప్పేసి కృష్ణుడు కృష్ణుడికి ద్రుపద మహారాజు అని అడుగుతాడన్నట్టు. ధర్మం, నీ కూతురు ధర్మం కోసం జన్మించింది అని చెప్పాను ద్రుపద మహారాజా. ఒక పని జరుగుతుంది అని అంటే ఆ కార్యము జరగడం ద్వారా ఒక ధర్మం అనేది నెలకొల్పబడుతుంది. ఆ ధర్మం అనేది నెలకొల్పడం ద్వారా ప్రజలు అనేది సంతోషంగా ఉంటారు అని చెప్తారన్నట్టు. అయితే ఇది ఈ విధంగా ప్రపంచంలో ఏ ఒక్క అమ్మాయి కూడా ఈ విధంగా ఐదు మందిని పెళ్లి చేసుకోదు కదా అని కృష్ణుడికి ద్రుపద మహారాజు అడుగుతాడు. కరెక్టే, ఈ విధంగా ఎన్నడూ కొనసాగదు మన సమాజంలో కానీ తర్వాత ముందు తరాల్లో కానీ ఒక ఒక అమ్మాయిని ఐదు మంది పురుషులు పెళ్లి చేసుకోవడం అనేది ఎక్కడా కూడా కుదరదు, చేసుకోకూడదు కూడా, అది తప్పే. కానీ ఇది ఇక్కడ జరగాల్సి వస్తుంది. నువ్వు నీ కూతురిని కష్టాల కడలిలో కావాలని కోరుకున్నావు, సో ఆమెకు కష్టాలు వచ్చాయి. ఆమె జీవితాంతం కష్టాలు అనుభవించాలి కాబట్టి ఐదు మందిని పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకొని కష్టాలు అనుభవించాలి. అయినా కూడా ఆమె ధర్మాన్ని నెలకొల్పుతుంది, ఇది ఆమె జీవిత లక్ష్యము అని చెప్తాడన్నట్టు. చెప్తే ఇంకా కృష్ణుడు వెంటనే ద్రౌపది ఉన్న స్థలంలోకి వెళ్తాడు. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా అవుతాడు. ద్రౌపది దేవి, నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతుంది అడుగుతాడు. నా నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను కృష్ణ అని అంటుంది. మరి ఏ విధంగా ఒప్పుకున్నావు, ఎందుకు ఒప్పుకున్నావు అని అడుగుతుంది. అయితే మాధవ, నేను అర్జునుడిని ఇష్టపడ్డాను. అయితే అర్జునుడు మాత్రం తన అన్నదమ్ముల పైన ప్రేమని ఎంత తన మనసులో స్థానం ఎంత ఉందో అనేది నాకు తెలియజెప్పాడు. ఇప్పుడు నేను అర్జున్ని పెళ్లి చేసుకుంటే మిగతా నలుగురు బ్రహ్మచర్యాన్ని అనుభవించాల్సి వస్తుంది. దానివల్ల మేము కూడా సంతోషంగా ఉండము, వాళ్ళు కూడా సంతోషంగా ఉండరు. అందులో మా తమ అన్న అయిన ఇంకా ధర్మరాజు బ్రహ్మచర్యం పాటిస్తే ఇంకా రాజ్యాన్ని నెలకొల్పేది ఎవరు? రాజ్యంలో రాజ్యంలో సుఖ సంతోషాల గురించి చూసుకునేది ఎవరు? మరి ఇంకా నేను దాని గురించి కూడా ఆలోచించాలి కదా, నా స్వార్థంగా నా జీవితం గురించి ఆలోచించుకుంటే సరిపోదు కదా కృష్ణ అని అంటాడన్నట్టు ఇంకా అంటుంది. అంటే కృష్ణుడు, నువ్వు చెప్పింది నిజమే సఖి, నువ్వు నీ నీ మనసులో ధర్మం కొలువుంది కాబట్టి నువ్వు ఈ పని చేయాల్సి వచ్చింది అని అంటాడన్నట్టు. మరి నేను ఈ విధంగా చేయడం ధర్మమా కృష్ణ అని అడుగుతుంది. ధర్మం ఎప్పటికీ కూడా కాదు, అది నీ విషయంలో మాత్రమే ధర్మం. ఎందుకంటే నీ మనసులో ధర్మం కొలువై ఉంది, నువ్వు ఒక ధర్మానికై జన్మించావు, వాళ్ళ ఐదు మందిని పెళ్లి చేసుకుంటావు, నీ ద్వారా వాళ్ళ రాజ్యంలో ధర్మం అనేది నెలకొల్పబడుతుంది. ఇది ఇప్పటివరకే కానీ ముందు తరాలకు మాత్రం ఇది వెళ్ళదు, ఇది ధర్మం ఎప్పటికీ కానే కాదు. కానీ నీ విషయంలో మాత్రం ఇది ధర్మం అవుతుంది. ఎందుకంటే నీ మనసు మొత్తం ధర్మంతో కొ కొలువై ఉంది, కరుణ ప్రేమతో కొలువై ఉంది. త్యాగం అనేది నీ పుట్టుకకి పుట్టుకకి కారణము, ధర్మం అనేది నీ జీవితానికి ఆధారము. అందుకే నీ విషయంలో మాత్రమే ఇలా ఉంటుందని చెప్పేసి కృష్ణుడు సమాధానం చెప్తాడు. ఈ విధంగా ఇంకా ద్రౌపది దేవి అనేది ఐదు మందిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇంకా అక్కడికి కృష్ణుడు మరియు వేదవ్యాసుడు అందరూ కూడా పెళ్ళికి వస్తారన్నట్టు. ఈ విధంగా మీరు వీడియోలో చూస్తున్నట్టు పాండవులందరూ కూడా ద్రౌపది దేవిని కలిసి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారు. అయితే పెళ్లి చే పెళ్లి జరుగుతుంది అని కొన్ని నిమిషాలకు ముందు ఈ విధంగా అక్కడికి అక్కడికి వేదవ్యాసుడు కృష్ణుడు చేరుకున్నప్పుడు ద్రుపద మహారాజు ఈ విధంగా అడుగుతాడు, కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. మరియు నా కూతురు ఒకరే, మరియు అక్కడ ఉన్నది ఐదు మంది. నేను ఈ ప్రశ్నలు నా కోసము నా కూతురు కోసం అడుగుతున్నాను. అయితే నా కూతురు వాళ్ళందరినీ అంటే పాండవులను ద్రౌపదీదేవి పెళ్లి చేసుకోవడం ధర్మం కోసము, ధర్మాన్ని నెలకొల్పడం కోసం అనేది మీరు చెప్తున్నారు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఆమె విషయంలో కూడా మీరు ఆలోచించాలి కదా, ఒక ఒక ద్రౌపదీదేవి ఐదు మందితో ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ సంసార జీవితం ఎలా, మరి ఎలా ఉండాలి అని అంటే ఇంకా కృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. ఆమె అగ్ని ద్వారా జన్మించింది కాబట్టి ఆమె ఒక అంటే ఒక పురుషుడి నుంచి ఇంకో పురుషుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆమె కన్యగా మారి వెళ్తుంది. ఈ ఈ శక్తి ఆమె ఈ శక్తి అనేది ఆమెకు పుట్టుకతో అంటే జన్మాంతః వస్తుందన్నట్టు. అయితే ఒక స్త్రీ ఒక స్త్రీ పట్ల ఐదు మంది ఐదు మంది అంటే క్రమశిక్షణతో ఉండడం కుదురుతుంది. అయితే ఒక స్త్రీ మాత్రం ఐదు మంది పురుషులతో క్రమశిక్షణతో ఉండడం కుదరదు కాబట్టి ఒక ద్రౌపది దేవి ఒక సంవత్సరం కాలం పాటు ఒకరితో జీవిస్తుంది. అయితే అప్పుడు మిగతా నలుగురు కూడా మిగతా నలుగురు నలుగురు కూడా ఆమెతో ఉండడానికి వీల్లేదు అని అంటుంది అన్నట్టు అంటాడన్నట్టు. అయితే మరి ఒక స్త్రీ ఒక పురుషునితో అంటే ఒకరితో ఉన్నప్పుడు మరి మిగతా వాళ్ళందరికీ వాళ్ళకి సంబంధం ఉండదు. అయితే ఈ విధంగా జరుగుతుంది కదా. మరి ద్రౌపది దేవి వాళ్ళ అక్క శిఖండి ఈ విధంగా అడుగుతుంది, సరే మరి ఒక సంవత్సరం కాలం పాటు ఒకరి దగ్గర ఉంటుంది, ఇంకో సంవత్సరం తర్వాత ఇంకొకరి దగ్గరికి వెళ్తే కలిసి జీవిస్తుంది. కానీ ఈమె నలుగురితో ఉండడం వల్ల జ్ఞాపకాలు మరియు జ్ఞాపకాలు మరియు ఇంకా స్వప్నాలు ఇవన్నీ కూడా మనిషి మర్చిపోలేము కదా. ఒక మనిషికి జ్ఞాపకాలు స్వప్నాలు ఇవన్నీ కూడా చిర అంటే ఎప్పుడు కూడా మనిషి మనసుతో పాటు వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ కాలంతో పాటు ఆగిపోయేవి కాదు. మరి ఆ జ్ఞాపకాలతోని స్మృతులతోని ఆమె ఒకరితో ఉన్న తర్వాత ఇంకొకరితో ఎలా జీ ఎలా జీవిస్తుంది అంటే అడిగితే అప్పుడు ఈ విధంగా కృష్ణుడు సమాధానం చెప్తాడన్నట్టు. ఆమె ఆమె పుట్టుకతోనే అగ్ని ద్వారా జన్మించింది కాబట్టి ఆమె కన్యాత్వం కన్యత్వం అంటే ఒకరు నుంచి ఇంకొకరి జీవితంలోకి ప్రవేశించేటప్పుడు కన్యత్వం అనేది ఆమెకు వచ్చేస్తుంది. అయితే ఇంకా ద్రౌపది దేవి దానికి ఈ విధంగా చెప్తుంది, నేను స్మృతులను జ్ఞాపకాలను మర్చిపోవడానికి నేను ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఘోర ఘోరమైన తపస్సు చేస్తాను. ఆ తపస్సు ద్వారా ఒకరితో జీవించిన స్మృతులను జ్ఞాపకాలను నేను మర్చిపోతాను. తద్వారా నేను ఇంకొకరి జీవితంలోకి అడుగు పెడతానని చెప్తుంది అన్నట్టు. అయితే నువ్వైతే చేస్తావు కరెక్టే ద్రౌపది, మరి వాళ్ళు మిగతా పాండవులు ఎలా అంటే మేము కూడా పాండవులు కూడా ఈ విధంగా సమాధానం చెప్తారు. మేము కూడా ద్రౌపదితో గడిపిన క్షణాలను స్మృతులను కూడా మర్చిపోవడానికి మేము ఆమె మాతో గడిపిన తర్వాత తపస్సు చేస్తాము. తద్వారా మేము వాటిని మర్చిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటారు. మేము ద్రౌపది పట్ల చాలా నిబద్ధతతో ఉంటాము. ఇంకా స్మృతులను వీటిని కూడా తపస్సు ద్వారా మర్చిపోతాము ఇంకా అని సమాధానం చెప్తారు. అయితే చివరగా ద్రుపదుడు ఒక ప్రశ్న అడుగుతాడు. మరి ద్రౌపది దేవికి ఐదు మంది పాండవులు కలిసి పెళ్లి చేసుకుంటారు కదా, మరి ఇప్పుడు అంటే భీముడికి ఆల్రెడీ పెళ్ళి అయి ఉంటుంది, మీకు తెలుసు కదా. హిడింబి అనే ఒక రాక్షసిని భీముడు పెళ్లి చేసుకుంటాడు. అయితే మరి మీరు నా కూతుర్ని ఐదు మందిని పెళ్లి చే నా కూతురు ఐదు మందిని పెళ్లి చేసుకున్న తర్వాత భీముడులాగే మళ్ళీ మీరు ఇంకా వేరే వారిని పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకుంటే ఎలా మరి అప్పుడు నా కూతురి జీవితం ఏంటని మళ్ళీ ద్రుపద మహారాజు అడుగుతాడు. అయితే అప్పుడు భీముడు సమాధానం చెప్తాడు. అయితే ద్రుపద మహారాజా, మీరు నా నన్ను చూసి నా ద్వారానే మీరు ఈ మాట అన్నారని నాకు గుర్తుంది. అయితే నాకు హిడింబితో పెళ్ళి అయింది. అయితే నేను హిడింబితో పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఆమెకు అక్కడ ప్రతిజ్ఞ చేశాను, ఇంకా నీ జీవితంలోకి నేను ఇంకా రాలేను, ఒక పుత్రుడు జన్మించిన తర్వాత ఇంకా నేను నా కర్తవ్యం కోసం నేను నా రాజ్యంలోకి వెళ్ళిపోతానని మాట ఇచ్చాను. ఒకవేళ నేను వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్తాను, కానీ ఆమెని హస్తినాపుర రాజ్యంలోకి కానీ ద్రౌపది ఉండే ప్రదేశంలోకి కానీ తీసుకురాలేను, ఈ రాజ్యంలోకి తీసుకెళ్ళను. ఎప్పుడు కూడా ఈ రాజ్యానికి మా ఐదు మందికి పంచపాండవులకి ఈమెనే రాణి అవుతుంది, మేము తీ ఈమె ఈమె ఉన్న స్థలానికి కానీ ఎప్పుడు కూడా తీసుకురాము అని చెప్తారన్నట్టు. అయితే ఈ విధంగా చెప్పిన తర్వాత ఇంకా అందరూ ఒప్పుకుంటారు. ఈ విధంగా పంచపాండవులు అందరూ కలిసి ఇంకా ద్రౌపది దేవిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తారన్నట్టు. ద్రౌపది దేవి ఇంకా చాలా అందంగా అలంకరించుకొని ఈ విధంగా పంచపాండవులు కూడా వస్త్రాలను, నగలను, ఆభరణాల ఆభరణాలను ధరించి పెళ్ళికి సిద్ధమవుతారండి. వీళ్ళ పెళ్ళి మాత్రం చాలా ఘనంగా జరుగుతుంది. అది కూడా ద్రుపద మహారాజు సమావేశంలో వేదవ్యాసుడు, కృష్ణుడు వాళ్ళందరూ కూర్చొని ఉన్న సమక్షంలో జరుగుతుంది. అయితే పెళ్ళి అనేది ఎలా అంటే ఒక్కొక్కరితో, భీముడితో తర్వాత భీముడు తర్వాత ఫస్ట్ ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీరందరితో కూడా పెళ్ళి అనేది జరుగుతుంది. కానీ ఆమె పెళ్ళి అనేది జరిగేటప్పుడు ఆమె అర్జునుడు కళ్ళ వె కళ్ళ వెంట మాత్రం చూస్తుంది, అందరి కళ్ళలోకి ఆమె చూడలేకపోతుంది. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరినీ ఒక్కొక్కసారి అంటే పక్కన కూర్చొని పెళ్లి చేసుకుంటూ ఉంటారన్నట్టు. ఆ లాస్ట్కు చివరలో ఆమెకి ఒక చిన్న కిరీటం పెడతారు. అది ఐదు చిన్న రవ్వలతో కలిగిన ఒక నెక్లెస్ టైప్లో ఉంటుంది, కిరీటం టైప్లో ఉంటుందండి. అది పెడతారు ఆమె తలపైన. ఈ విధంగా పంచపాండవులను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు మాత్రం అర్జునుడి పైన ఎనలేని ప్రేమ ఉంటుంది. అర్జునుడి అర్జునుడిని ఆమె తన తన మనసు ద్వారా ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. ఈ విధంగా అందరినీ పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని ఆమె అనుకోదు. అయితే ఈ విధంగా అందరినీ కలిసి పెళ్లి చేసుకున్నప్పుడు ఆమెకు మనసులో ఏదో తీరని బాధ, దుఃఖం ఉన్నట్టు మనకు కనిపిస్తుందండి. మనకైతే కనిపిస్తుంది, మన తన మనసులో ఏముంటుందనే తెలియదు. ఫస్ట్ నుంచి తన ఇష్టపడింది, తన కోరుకున్నది మాత్రం అర్జునుడినే. కానీ అందరినీ ధర్మం కోసం ఒప్పుకుంటుంది. ఇంకా తన అర్జునుడిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు తన అన్నదమ్ములు బ్రహ్మచర్యానికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ప్రజలందరూ బాధపడితే నేను నా జీవితం చూసుకుంటే ఇంకా నా పుట్టుకకి అర్థమేముందని చెప్పేసి అందరినీ పెళ్లి చేసుకోవడానికి ఈ విధంగా అందరితో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందండి. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు కూడా అందరూ కలిసి ఆమెకు ఈ విధంగా పెళ్లి చేసుకుంటారు.
అయితే అర్జునుడు ఆమెను పెళ్లి చేసుకునేటప్పుడు తను కూడా తన కళ్ళలోకి చూస్తాడన్నట్టు. ఇంకా వాళ్ళిద్దరి మధ్యన ఎలా అంటే ఆమె ప్రేమ అనేది ఇంకా మాటలో చెప్పలేము, ఇంకా కళ్ళలోనే కనిపిస్తూ ఉంటుంది. అర్జునుడు అందరిపైన కంటే అర్జునుడి మీద ఆమె ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది కాబట్టి కాసింత ప్రేమ ఎక్కువ ఉన్నట్టే అనిపిస్తుంది. ఈ విధంగా అందరూ కలిసి ఘనంగా పెళ్లి చేసుకుంటారండి. అయితే ఇలా పెళ్లి చేసుకోవడం ద్వారా సమాజానికి పంచపాండవులు ద్రౌపది ఏ మెసేజ్ ఇస్తున్నారు అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ కాలం అంటే అక్కడ అప్పుడు అప్పుడు ఉండే సిచ్యువేషన్ అంటే హస్తినాపురంలో రాజ్యానికి రాజు ధర్మరాజు అవ్వాలి కాబట్టి అతను ఇంకా పెళ్ళి చేసుకోవాలి. పెళ్ళి చేసుకోవాలంటే ఇంకా సన్యాసం అనేది స్వీకరించరాదు. సన్యాసం స్వీకరిస్తే ధర్మపాలన అనేది ఎలా జరుగుతుందండి? ఒకవేళ దుర్యోధనుడు కనుక రాజు అయితే ఆయన చూడగలుగుతాడా ప్రజలందరినీ సంతోషంగా, వాళ్ళకి మంచి చెడ్డలను కానీ, వాళ్ళని సం సంరక్షించడంలో కానీ, వాళ్ళని పైకి అంటే వాళ్ళని అంటారు కదండి, ప్రజల గురించి ఆలోచించి వాళ్ళకి మంచి చేయడంలో అనేది దుర్యోధనుడికి ఉన్న లక్షణాలు అనేవి ఏమీ లేనే లేవు. అవి ఎంత మాత్రము చూసుకున్నా కూడా భీష్ముడు తర్వాత మన ధర్మరాజుకు మాత్రమే ఉంటాయన్నట్టు. ఇంకా ఈ విధంగా ధర్మరాజు ప ధర్మరాజు పాలన హస్తినాపురంలో కొనసాగాలని ద్రౌపది దేవి ఇంకా వీళ్ళందరినీ కలిసి పెళ్లి చేసుకుంటుంది. అయితే మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం కదండి, ఇంకా పాండవులందరూ కూడా చనిపోయారని చెప్పేసి అక్కడ దుర్యోధనుడు రాజ్యానికి రాజు అవుతాడు. అయితే ఒకవేళ రా ముందు ఉన్న రాజు రాజ్యానికి తిరిగి వస్తే తర్వాత రాజ్యానికి రాజు అయిన రాజు అక్కడ చెల్లదన్నట్టు. ఈ విధంగా హస్తినాపురానికి రాజు ధర్మరాజు కాబట్టి అయ్యాడు కాబట్టి పట్టాభిషేకం జరిగింది కాబట్టి వీళ్ళందరూ కూడా ఇంకా పెళ్లి పెళ్లి జరిగిన తర్వాత అక్కడికి భీష్ముడు వచ్చి ఇంకా భీష్ముడు వచ్చి వీళ్ళందరినీ కూడా తీసుకెళ్తాడన్నట్టు. అయితే వీళ్ళు భీష్ముడికి మనసులో ఏదో తెలియని ఇంకా ఏదో తెలియని కొద్దిగా అంటే ధర్మము అనేది ఇక్కడ కనిపించదన్నట్టు. ఎందుకంటే ఒక స్త్రీ ఐదు మంది పురుషులను పెళ్లి చేసుకోవడం అనేది ఎవ్వరికి కూడా కరెక్ట్ కనిపించదు కదండి. కానీ వీళ్ళు కృష్ణుడు ఆదేశానుసారం అందరి ఆదేశానుసారం జన ప్రజల కోసం పెళ్లి చేసుకుంటారు. అయితే ఈ విషయాల గురించి ద్రౌపది భీష్ముడికి తనదైన మాట తీరులో చెప్తుంది. ఈ విధంగా వీడియోలో కనిపిస్తున్నట్టు పంచపాండవులు ద్రౌపది పెళ్లి అనేది ఘనంగా అందరి సమక్షంలో జరుగుతుందండి. జరిగిన తర్వాత వీళ్ళందరూ కూడా హస్తినాపురానికి చేరుకుంటారు. అయితే నేను నెక్స్ట్ వీడియోలో హస్తినాపురానికి వీళ్ళందరూ చేరుకున్న తర్వాత అంటే పెళ్ళి అయిన తర్వాత వీళ్ళని తీసుకెళ్ళడానికి ఎవరు వస్తారు, వీళ్ళు ఏ విధంగా హస్తినాపురానికి చేరుకుంటారు, చేరుకున్న తర్వాత అక్కడ ఏం జరిగింది అనే విషయాల గురించి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూడండి, నేను లాస్ట్ వీడియోలో ద్రౌపదీదేవి ఎందుకు ఈ పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది, మరి కుంతీదేవి ఎందుకు ఈ మాటలు ఇలా చేసుకోమని ఆదేశం ఇచ్చింది, మరి వేదవ్యాసుడు కూడా వీళ్ళకు ధర్మాన్ని ఏ విధంగా బోధించాడు అనే విషయాల గురించి చాలా క్లుప్తంగా చెప్పాను. ఇది తెలుసుకుంటే మనం ద్రౌపది దేవిని ఎక్కడ కూడా నిందించము అండి. ఆమె ధర్మం కోసమే ఈ విధంగా పెళ్లి చేసుకుంది. సో ఈ విధంగా జరిగిన తర్వాత అక్కడ అందరూ కూడా సంతోషంతో ఉంటారు. ద్రౌపది దేవి మాత్రం కొద్దిగా ఆలోచనలు మరియు అయోమయంలోనే ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే స్త్రీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయోమయంలోనే ఉంటారు కదండి. ముందు జీవితం ఏంటో తెలియదు, అన్నీ కొత్తగా ఉంటాయి కాబట్టి ద్రౌపది దేవి కూడా అలానే ఉంటుంది. అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఈ విధంగా పెళ్లి జరిగిన తర్వాత వీళ్ళు ఎక్కడికి చేరుకుంటారు మరియు అక్కడ వాళ్ళు ఏమనుకు వీళ్ళ పెళ్లి గురించి హస్తినాపురంలో ఏమనుకుంటారు, భీష్ముడు మరియు విదురుడు ఏ విధంగా స్పందిస్తారు, ఆ విషయాల గురించి మాట్లాడుకుందాం. బాయ్.